దీనన్నింటికీ మించి Tekkali పట్టణంలో చిన్న పిల్లవాడికి అడిగిన, ఏ ఒక్క పౌరుడికి అడిగినా, మన రోడ్డు పక్కన స్వర్ణకారుల స్థలం మీరెవరికి అడగండి, దానికి రికార్డులు అక్కర్లేదు, దానికి సాక్ష్యాలు అక్కర్లేదు. ఫలానా స్థలం ఎవరిదంటే స్వర్ణకారులు సొసైటీ స్థలం అని చెప్తారు. ఆ స్థలాన్ని కూడా నేను వదలలేదు. ఇది ఖాళీగా ఉంటే ఇటువంటి వాళ్ళు ఆక్యుపై చేస్తారని చెప్పి నా లెటర్ ఉంది, నా జీవో కూడా ఉంది. నేను జిల్లా కలెక్టర్ ద్వారా ఆ స్వర్ణకారుల స్థలాన్ని పరిశ్రమల శాఖ బదలాయించమని చెప్పాను, ఇండస్ట్రియల్ శాఖ బదలాయించమని చెప్పాను. బదలాయించి అక్కడ ఏదైనా సరే ఒక డెవలప్మెంట్ చేద్దాం అని చెప్పి నేను ఆలోచన చేసి కాపలా కాశాను ఆ స్థలాన్ని. ఆ స్థలం కూడా ఈరోజు అన్యాక్రాంతమైంది. నిన్న చూశాను, జిల్లా యంత్రాంగం ఎంత డబ్బు తీసుకుంటారో నాకు తెలియదు, ఆధారాలు కూడా ఉన్నాయి, ఎన్ని కోట్లు చేతులు మారాయో తెలియదు. జిల్లా యంత్రాంగమే సాక్షాత్తు అచ్చెన్నాయుడు 22Aలో పెట్టినటువంటి స్థలాన్ని 28A నుంచి తీసి ప్రైవేటు వాళ్ళకి బదలాయిస్తే ఆ స్థలం ఎంత, ఎన్ని కోట్ల రూపాయల స్థలం, ఎక్కడికి పోతున్నాం, దేనికి అధికార యంత్రాంగం, ఇంత అసమర్థ యంత్రాంగం. ఇంకొక మాట అంటున్నాను, చాలా డబ్బులు చేతులు మారాయి. లేకపోతే కలెక్టరే కాపాడవలసినటువంటి కలెక్టరే, కాపాడవలసినటువంటి ప్రభుత్వ అధికారులే 22 నుంచి ఏ నుంచి తీసి ఫ్రీగా ఇచ్చేశారంటే ఎక్కడికి పోతున్నాం? నేను ఒకటే కోరుతున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, అధికారులకు చెప్తున్నాను, కానీ చెవిటోడు ముందు శంఖం ఊదినట్టుగా ఉంది. ఇండిపెండెంట్ వచ్చినప్పటి నుంచి ఒక సైట్ ఉంది, ఓపెన్గా చెప్పాలి, దాన్ని చెప్పకపోతే నేను సీక్రెట్గా దాచుకోవడానికి ఏం లేదు. ఇప్పుడైతే 15-16 కోట్లు చేస్తారు. నేను మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాపలాదారుడిగా ఉండి అన్ని సైట్లని నేను ఫెన్సింగ్ చేసి అన్ని కాపాడాను. అందులో స్వర్ణకారుల సొసైటీ సైటు మీరు పాత హైవే ఆనుకొని ఉంటుంది, ఇప్పుడైతే 50 కోట్లు చేస్తారేమో సైట్. నేను ఇలాంటిది వస్తుందని చెప్పి స్వర్ణకారుల సొసైటీది ఇండస్ట్రీ డెవలప్మెంట్కి, ఇండస్ట్రీ డిపార్ట్మెంట్కి రాసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి ఆల్రెడీ డైరెక్షన్స్ అన్ని ఇచ్చారు. ఈరోజు గవర్నమెంట్ ఉంది.
ఆ సైట్ని ఒక ప్రైవేట్ వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేశారు. నాకు ఇమీడియట్గా రిపోర్ట్ కావాలి. ఈవెన్ కలెక్టర్ అందులో ఇన్వాల్వ్ అయినా వదిలే ప్రశ్నే లేదు. ఏం జరిగింది దాని వ్యవహారాలన్నీ కూడా ఇమీడియట్గా ఆ రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్ట్రార్ ఎవరు, ఆ ఎంఆర్ఓ ఎవరు, కలెక్టర్ ప్రమేయం ఏముందా, నాకు డీటెయిల్గా ఒక రిపోర్ట్ కావాలి. అది మీరు 1 or 2 days తీసుకుని అది ఒకటి ఇవ్వాలి. రెండవది, ఎంత బాధ్యత రాహిత్యం అంటే, మాది నెమ్మాడి నేటివ్ విలేజ్, ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తీసుకొచ్చాను అక్కడికి. భవనాలు కూడా మంజూరు చేయించాను. ఇది ఎగ్జాంపుల్, మా ఊరు గురించి నేను చెప్తున్నాను కాదు, ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. ఇది ఎగ్జాంపుల్ గా తీసుకోండి. అంటే అచ్చెన్నాయుడు గారు సొంత ఊరు గురించి చెప్తున్నాడని మీరు అనుకోవాలి. దానికి సైట్ కూడా చూశాను. సైట్ చూసి టెండర్లు పిలిచి భవనం కట్టించే టైంకి ప్రభుత్వం పోయింది. కనీసం నేను శాసనసభ్యుని స్థానికంగా, నా సొంత గ్రామం, పార్లమెంట్ సభ్యుడు సొంత గ్రామం, ప్రజెంట్ పార్లమెంట్ సభ్యుడు, కనీసం మాకు అడగకుండా ఆ బిల్డింగ్ని వేరే పంచాయతీలో కొండ మీద కట్టారు. ఎంత బాధ్యత రాహిత్యం! ఇమీడియట్ గా ఎవరా నిర్ణయం తీసుకున్నారు ఇమీడియట్ గా కావాలి. మళ్ళీ వారితోనే రికవరీ చేయిస్తాను, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాను. ఇది బాధ్యత రాహిత్యానికి ఒక నిదర్శనం. ఇది ఎంత దారుణంగా వ్యవహరించారంటే, అక్కడ ఆ రోజు డిఎంఎల్ ఎవరైతే ఉన్నారో, ఆర్ఎంబీ ఇచ్చారు, లేకపోతే ఏపీఎస్ ఇంజనీరింగ్ ఎవరు కట్టారు, కలెక్టర్ ఏ పర్మిషన్ ఇచ్చారు, అవన్నీ నాకు కావాలి. రాష్ట్ర స్థాయిలో ఇమీడియట్ గా ఒక ఎంక్వైరీ చేసి ఎవరందరూ ఇన్వాల్వ్ అయినా సరే సీరియస్ భవిష్యత్తులో అందరూ జరగకూడదు. ఇప్పుడు అది కొండ మీద కట్టారు, ఎవరు అక్కడికి వెళ్ళేవాళ్ళు లేరు, ఓపెన్ చేసేవాళ్ళు లేరు, డాక్టర్ వెళ్ళడానికి కూడా లేరు. ఎవరి డబ్బు ఇది? ఎవరు ఆస్తి? ప్రజల డబ్బు ఇది.